అందరికీ నమస్కారం. ఎస్ఎస్వి ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను గోరింటాకు ఎర్రగా ఎలా పండాలి అంటే దానికి ఏ పదార్థాలు అందులో మనం మిక్స్ చేస్తే ఎర్రగా పండుతాయి. ఒకవేళ అది నిల్వ అయిపోయిన గోరింటాకైనా సరే మనము ఇప్పుడు నేను చెప్పే ఈ పదార్థాలు ఇందులో కలపడం వల్ల ఎర్రగా పండించుకోవచ్చు. ఇదేమో ఫ్రెష్ గోరింటాకు అనమాట. అది చాలదని చెప్పి వేరే ఫ్రెష్ గోరింటాకు కూడా తీసుకొచ్చాను. అయితే ఈ రెండు మిక్స్ చేస్తున్నాను అనమాట. అయితే పా ముందు రెండు రోజులు మూడు రోజులు నిల్వ అయిపోయిన ఆ గోరింటాకుతో దీన్ని మిక్స్ చేస్తే ఇది సరిగ్గా పండుతుందా లేదా అని చెప్పి ఇప్పుడు నేను ఇంగ్రీడియంట్స్ దీనికోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే ఆ రెండు గోరింటాకులు మిక్స్ చేసి రుబ్బుతున్నాను. దీంట్లో ముందుగా దాంట్లో పుల్లలు అవన్నీ తీసేసి నీట్గా శుభ్రం చేసుకుని గోరింటాకుని ఇప్పుడు చూసారు కదా, ఇది పట్టిక అనమాట. ఈ పట్టికని మనకి పూజా సామాగ్రి స్టోర్లోనూ చాలా మన కిరాణా షాపుల్లోనూ దొరుకుతూ ఉంటుంది. ఈ పట్టికని తీసుకోవాలి. ఈ పట్టికని కనుక ఇందులో వేసి రుబ్బినట్టయితే చాలా ఎర్రగా పండుతుందన్నమాట. ఇది మా నానమ్మ గారు అంటే మా మామగారు ఇలానే చేసేవాళ్ళు అనమాట. ఇది వేసి రుబ్బేవాళ్ళు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుంటున్నాను. ఆ మిక్సీ జార్లో ముందుగా పాత గోరింటాకు ఇది కూడా కొద్ది కొద్దిగా వేసుకుని నేను ఈ పట్టికని ఒక చిన్న ముక్కని దంచేసి పౌడర్ లాగా చేసేసి వేస్తున్నాను. ఎందుకంటే మిక్సీలో కరెక్ట్గా నలగదు కదా, రా అలా గడ్డలాగా వేస్తే. తర్వాత కొద్దిగా చింతపండు, తర్వాత పెరుగు మూడు వేసి మిక్స్ చేశాను. అయితే మిక్సీ జార్లో కూడా ఈ చిన్న టిప్పుతో జా ఈ మిక్సీ జార్లో మనం కొద్ది కొద్దిగా వేసుకొని ఫస్ట్ ఒకసారి లైట్గా వాటర్ పోసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం నలిగిన తర్వాత మళ్ళీ మనం మళ్ళీ కొద్దిగా ఆకుని వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ కొంచెం నలిగిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆకుని వేస్తున్నట్టయితే మెత్తగా నలిగిపోతుంది. వాటర్ అనేది ఎక్కువ పట్టదనమాట. ఈజీగా మనము గోరింటాకుని ఈ రకంగా రుబ్బుకోవచ్చు. అదే మనం ఫస్టే కనుక మనకి మిక్సీలో వాటర్ పోయకపోతే నలిగిపోతుంది, నలగదు, లేకపోతే పల్చగా అయిపోతుంది ఎక్కువ వాటర్ పోస్తే. అందుకని నేను చెప్పిన పద్ధతిలో చేసుకున్నట్టయితే ఈజీగా నలిగిపోతుంది. ఆ తర్వాత నేను ఆ గోరింటాకుని ఫస్ట్ ఒక జది పెట్టుకున్నాను. తర్వాత అది తీసేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ రైట్ హ్యాండ్కి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత థర్డ్ డేని మళ్ళీ నేను పాదాలకి పెట్టుకున్నాను. అంటే ముందు రెండు రోజులు ఆకు నిల్వ అయిపోయింది. తర్వాత రుబ్బిన తర్వాత మూడు రోజులు నిల్వ అయిపోయిన గోరింటాకు కూడా ఈ రకంగా పండిందనమాట. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.